ఏ రిలేషన్లో అయినా మనం నిజాయితీగా ప్రేమిస్తేనే అది ఎక్కువ రోజులు ఉంటుంది. మనం ఎంత నిజాయితీగా ప్రేమించినా సరే కొన్నిసార్లు మనకు తెలియకుండానే అవతల వాళ్ళ వైపు నుంచి ఆ ప్రేమ రాదు. అవతల వాళ్ళ వైపు నుంచి ఆ ప్రేమ గనక రాకపోయినా, ఆ ప్రేమ దక్కకపోయినా మనకి ఎలా ఉంటుందంటే లోపట ఒకటే ఒక సలిపినట్టు ఉంటుంది, పేగులన్నీ మడత పెట్టేసినట్టు ఉంటుంది, గుండెల్లో ఏదో తెలియని నొప్పి. అవతల వాళ్ళు దాన్ని ఎంజాయ్ చేస్తారు. ఒక రిలేషన్లో ఉండి కూడా దాన్ని ఎంజాయ్ చేస్తారు. అది దక్కకపోగా మనకు కన్నీళ్ళు మాత్రమే మిగులుతాయి. అలాంటప్పుడు మనకి ఎలా ఉంటుందంటే, ప్రేమించడం తప్ప, ఇంత నిజాయితీగా ప్రేమించడం తప్ప, అదేనా నేను చేసిన తప్పు అని మనకు చాలాసార్లు అనిపిస్తుంది. దేనికైనా ఒక హద్దు ఉండాలి, హద్దు ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక 500 ml water bottle తీసుకొని దాంట్లో వాటర్ ఎన్ని పోయాలి? 498 ml water మాత్రమే పోయాలి. ఎందుకంటే అందులో ఎయిర్ ఉండాలి. ఆ ఎయిర్ ఉంటేనే దానికి ఒక మూమెంట్ ఉంటుంది, ఒక సస్టైన్ ఉంటుంది. అది కాస్త ఒక 600 ml నువ్వు వాటర్ అందులో పోసావు అంటే అదేమవుతుంది? నువ్వు ఏదైతే వాటర్ పోసావో అది ఎక్స్ట్రా అయ్యి బయటకు వచ్చేస్తుంది, వేస్ట్ అవుతుంది. ప్రేమ కూడా అంతే. అర్థమవుతుందా? ఎక్కువ వాటర్ పోసావు అని అనుకునేది నీ ఫీలింగ్, ఎక్కువ పోసావని. కానీ ఎక్కువ అయితే ఏదైనా సరే ఎక్కువైతే వేస్ట్ అవుతుంది. ప్రేమ కూడా అంతే. అర్థమవుతుందా? ఒక మనిషికైనా, ఒక బంధానికైనా, దేనికైనా కొన్ని హద్దులు ఉంటాయి, అలాగే కొన్ని కొలతలు ఉంటాయి. అర్హత లేని వాళ్ళకో లేదా విలువ లేని వాళ్ళకో నువ్వు వాళ్ళ విలువకి మించి ఏదిచ్చినా సరే అది వృధాయే అవుతుంది. బాగా గుర్తుపెట్టుకో. అర్హత లేని వాళ్ళని తీసుకొచ్చి అందలం ఎక్కించకూడదు. మన పెద్దవాళ్ళు ఊరికే అనలేదు, అర్హత లేని వాళ్ళని తీసుకొచ్చి అందలం ఎక్కించొద్దు అని. అది ఊరికే అనలేదు. ఎందుకంటే వాళ్ళని తీసుకొచ్చి అక్కడ నిలబెట్టినా సరే అక్కడ నిలబడే అర్హత వాళ్ళకు ఉండదు కదా. నువ్వు అక్కడ నిలబెట్టినా సరే వాళ్ళు వాళ్ళ బుద్ధి వాళ్ళ నైజమే చూపిస్తారు. నువ్వు అనుకునే క్వాలిటీ వాళ్ళలో లేదు కదా. క్వాలిటీ లేకపోయినా, క్వాలిఫికేషన్ లేకపోయినా ఏమవుతుంది? ఫర్ ఎగ్జాంపుల్, ఒక వస్తువునే కొనుక్కుంటాం, దానికి క్వాలిటీ లేదు, ఏమవుతుంది? పాడవుతుంది.
ఒక మంచి వాటర్ బాటిల్లో, ఒక క్లియర్గా ఉండే వాటర్ బాటిల్లో నువ్వు క్లీన్ వాటర్ వేస్తేనే అది క్లియర్గా కనబడుతుంది. వాటర్ బాటిల్ చాలా క్లీన్గా ఉంది, నువ్వు అందులో ఒక మురికి వాటర్ వేసావు, అది ఎలా కనబడుతుంది? మురికిగానే కనబడుతుంది. లేదా వాటర్ బాటిల్ మురికిగా ఉంది, నువ్వు అందులో చాలా క్లియర్గా క్లీన్గా ఉండే వాటర్ వేసావు, అప్పుడు ఎలా కనబడుతుంది? అప్పుడైనా మురికిగానే కనబడుతుంది. ఎందుకంటే మంచిగా కనబడాలి అంటే వాటర్ బాటిల్, వాటర్ రెండు కూడా ఈక్వల్ స్టేటస్ కలిగి ఉండాలి. ప్రేమైనా అంతే, ఏ రిలేషన్లో అయినా మీకుండే ప్యూరిటీ, మీరెవరికైతే పంచుతున్నారో ప్రేమ అంతే నిజాయితీగా పంచుతున్నారు, అవతల వాళ్ళలో కూడా అదే ప్యూరిటీ, అదే నిజాయితీ ఉండాలి. అలా ఉంటేనే ఇచ్చిపుచ్చుకోవడంలో ఉండే ఆనందం, ఆ ప్రేమ యొక్క విలువ మీకు అర్థమవుతుంది. మనం ఎంతసేపు మన తరపు నుంచి మాత్రమే ఆలోచిస్తాం. నేను నిజాయితీగా అద్భుతంగా బాగా చూసుకుంటున్నానా లేదా, ఈ ప్రపంచంలో ఏ భార్య లేదంటే ఏ భర్త నేను ప్రేమించినంతగా ప్రేమించకూడదు. చాలా ఎఫర్ట్స్ పెట్టి ప్రేమిస్తే అవతల స్వీకరించే వాళ్ళలో కూడా ఉండాలి కదా. నీ ఒక్కరికి ఉంటే సరిపోదు, అవతల ఉండేవాళ్ళు నీ ప్రేమ కావాలని లేదంటే తీసుకోవాలని ఒక క్రేవింగ్తో ఉండాలి. అలాంటప్పుడే నీ ప్రేమ వాళ్ళు తీసుకుంటారు. లేదంటే అవతల బాగా కడుపు నిండిన వాళ్ళైనా, లేదంటే అవతల వాళ్ళ చూపు పక్క చూపు పట్టిన వాళ్ళైనా అయ్యుంటే నువ్వు ఎంత ప్రేమించినా అది బూడిదలో పోసిన పన్నీరే అవుతుంది. మనం ఎంతసేపు మనం నిజాయితీగా ఉండాలి అనుకుంటాం. అవతల వాళ్ళ వైపు ఒకసారి చూడు, నీలా అవతల వాళ్ళు కూడా నిజాయితీగా ఉన్నారా అని. లేకపోతే వాళ్ళకి నీ మీద ఒక గౌరవం, ఒక మర్యాద, నువ్వంటే ఒక డెడికేషన్ లేకపోవడమే కాకుండా వాళ్ళు నీ ప్రేమను అడ్డు పెట్టుకొని వాళ్ళ బతుకు వాళ్ళు బతికేస్తారు. నీ ప్రేమ మాత్రం ఒక ప్రవాహంలా ప్రవహిస్తూనే ఉంటుంది. వాళ్ళందరూ దాహం తీర్చుకోరు. వాళ్ళే గోల్స్ ఫోటో లేదా థమ్సప్ ఇంకొకటో ఇంకొకటో కొనుక్కొని వాళ్ళ దాహం వాళ్ళు తీర్చుకుంటారు. అలాంటప్పుడు, అలాంటి పరిస్థితి నువ్వు గమనించినప్పుడు, అది నీకు అర్థమయ్యేటప్పుడు వెంటనే you should stop your flowing. నీ ప్రేమ ప్రవాహాన్ని ఆపే, ఒక్కసారి ఆపి చూడు. ఎందుకంటే నీ ప్రేమలో నిజాయితీ ఉంది, అవతల వాళ్ళలో ఆ నిజాయితీ లేదు. నీ ప్రేమ, నీ గౌరవం, నీ ఆత్మసంతృప్తి నీ ఆత్మకుండే ప్రతి బాండింగ్ కూడా నీతోనే ఉంటుంది. ఆపేశాక అవతల వాళ్ళలో మొదలవుతుంది చూడు ఒక అలజడి. అది ఎలా ఉంటుందంటే, ఆపేశాక వెనక్కి తిరిగి చూడు, అప్పుడు నీ వెంట పడతారు, నీ వెంట పరిగెత్తుకుంటూ వస్తారు. అరే నేను అలా అనలేదు, అలా అనాలి అనుకోలేదు, నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు, నన్ను అర్థం చేసుకో, ఎన్నో ఎక్స్ప్లెనేషన్స్. అంతకుముందు నువ్వు ఏది వాళ్ళకి చెప్పి మార్చాలి అని నువ్వు అనుకున్నా సరే, ఎప్పుడు కూడా నువ్వు ఎన్ని చెప్పినా ఒక్కసారి కూడా నిన్ను కన్సిడర్ చేసి చూడరు. కొంతమంది ఉంటారు, అవతల చాలా బెటర్ లైఫ్ వాళ్ళకి దొరికేటప్పుడు నువ్వు వద్దు అని వాళ్ళు డైరెక్ట్గా చెప్పరు. నీకు చేత కాలేనిదో, నువ్వు అందుకోలేనిదో, నువ్వు చెయ్యలేనిదో నీకు ఎత్తి చూపిస్తారు. నేను నీకు చెప్పాను కదా, ఆ రోజే అన్నాను కదా, మనకు కుదరదని, మనకు సెట్ అవ్వదని, నువ్వు ఇది చేయలేవని చెప్పాను కదా, ఇది నీకు సరిపోదని చెప్పాను కదా. అట్లా ఎన్నో మాటలు చెప్పి చాలా స్మార్ట్గా ఎస్కేప్ అయిపోతుంటారు. ఒక్కసారి అవతల వాళ్ళ బిహేవియర్ నీకు అర్థమైతే వెనక్కి తిరిగి చూడొద్దు. నీ ప్రయాణానికి ఒక గమ్యం ఉంది, ఒక స్పష్టత ఉంది. దాన్ని గనక నువ్వు మిస్ చేసుకుంటే నీ జీవితం నాశనం అవుతుంది. నీ ప్రేమలో నిజాయితీ ఉంది, మరి నువ్వెందుకు వెనక్కి తిరిగి చూడాలి? నువ్వు కావలసినంత ప్రేమ ఇచ్చావు, నువ్వు చాలా నిజాయితీగా ఇచ్చావు, అది అవతల వాళ్ళలో లేదు అని నువ్వు ఫైండ్ అవుట్ చేస్తే మళ్ళీ తిరిగి వెనక్కి చూడకు. ఎందుకంటే మళ్ళీ నువ్వు వెనక్కి చూసి వాళ్ళు మారుతారులే, లేదా వాళ్ళు నన్ను బాగా చూసుకుంటారులే అని నువ్వు అనుకుంటే మాత్రం వాళ్ళని నువ్వు మళ్ళీ ఎలో చేసావే అనుకో, వాళ్ళు మళ్ళీ వెనక్కి వస్తారు. ఎందుకు? వాళ్ళు రిజెక్షన్ చెయ్యొచ్చు, వాళ్ళు రిజెక్ట్ చేయొచ్చు, వాళ్ళు వదిలేసేయచ్చు, మోసం చేయొచ్చు, అడ్డమైన ఎన్నో పనులన్నీ చెయ్యొచ్చు. వాళ్ళ ఈగో, వాళ్ళని ఒకరు వదిలేయడం అనేది యాక్సెప్ట్ చేయలేదు. సో దానికోసం మళ్ళీ నీ దగ్గరకి ఎన్నో ప్రయత్నాలు చేసి, ఎన్నో మాయమాటలు చెప్పి మళ్ళీ నీ దగ్గరికి వస్తారు. అరే ఎన్నన్నా సరే కాళ్ళ కింద చెప్పులాగా పడి ఉండేటోడే, ఇప్పుడేంటి సడన్గా ఇలా? నేను ఎన్ని చేసినా ఎంత చేసినా అరే తప్పు నాదే అయిపోయింది, నాదే అయిపోయింది, నాదే అయిపోయిందని సారీరా సారీరా అని చెప్పి ఉండేది. నా చెంప పగలగొట్టిందేంటి? అసలు ఏం జరిగింది? ఏదో జరిగింది, ఏదో కారణం ఉంది అని ఆలోచించి ఆలోచించి ఆ కారణం ఏంటి అనేది తెలుసుకోవడానికి, అదేంటా అని కనిపెట్టడానికి నీ దగ్గరికి మళ్ళీ వస్తారు. ఒకసారి కమ్ముకున్న మాయ పొరలో నుంచి నువ్వు బయటకు వచ్చి రెండోసారి కూడా వాళ్ళని క్షమించి నీ జీవితంలోనికి ఎలవ్ చేసావంటే బాగా గుర్తుపెట్టుకో, అగైన్ సేమ్ రిజెక్షన్ మాత్రమే ఉంటుంది. నిలకడలేని మనుషులు, నిజాయితీ లేని మనుషులు, నిజాయితీ లేని ప్రేమలు గనక నువ్వు మొదట్లోనే కట్ చేయకపోతే మీ జీవితాలే నాశనం అయిపోతాయి.